కేంద్రంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రపంచ శాంతిని బోధిస్తున్నటువంటి బౌద్ధ ధమ్మాన్ని అశోక చక్రవర్తి కళింగ యుద్ధం యుద్ధం తర్వాత ఎన్నో ప్రాణ నష్టం జరిగి రక్తాలు ఏరులై పారినటువంటి ఆ యొక్క యుద్ధాన్ని త్యాజించి కళింగ యుద్ధం తర్వాత బౌద్ధ బౌద్ధాన్ని స్వీకరించి ఈ యొక్క సమాజానికి శాంతి అనేది ఈ సమాజంలో మార్పు చెందుతుందని చెప్పి ప్రపంచ ప్రపంచ మానవునిగా ఎదగాలంటే ఒక బౌద్ధం ద్వారానే అని చెప్పడం జరిగింది. దాన్ని ఆచరణలో పెట్టినటువంటి వ్యక్తులు శివ ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాగే మహాత్మా జ్యోతిబా పూలే, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ అక్టోబర్ పద్నాలుగు నాడు నాగ్పూర్లో ఆరు లక్షల బహుజనులతోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజనులతోని బౌద్ధ ధమ్మాన్ని స్వీకరించడం జరిగింది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వెలుగొందుతున్నటువంటి బౌద్ధాన్ని అదొక కోణంలో అందులో భాగంలో భాగంలో బోధిసత్వుడైనటువంటి శివారెడ్డి ఐదు తారీఖు నాడు మెట్పల్లి పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంలో బౌద్ధ సమ్మేళనం పెట్టి ఈ యొక్క బుద్ధుడు బోధించినటువంటి ఈ యొక్క శాంతి మార్గం ఏ రకంగా ఉన్నదో దాన్ని బోధించడానికి ఎక్కడెక్కడ నిర్మాణమై ఉన్నాయో, ఎక్కడెక్కడ దాన్ని తప్పుదో పట్టించిండ్రో దాన్ని సరైన పద్ధతిలో నడిపేయడానికి ఈ యొక్క సమాజాన్ని సమాజాన్ని సమాయత్తం చేయడానికి ఆ నేపాల్ వెళ్లడం జరిగింది, శ్రీలంక వెళ్లడం జరిగింది. వివిధ దేశాలు రాష్ట్రాలు తిరుగుతూ ఈ యొక్క సమాజానికి మంచి మెసేజ్లు అందించడం జరుగుతున్నది. కాబట్టి అదే విధంగా మనం అందరము ఐదు తారీఖు నాడు మన ఎస్ పాత ఎస్సీ హాస్టల్లో జరగబోయే బౌద్ధ సమ్మేళనానికి ప్రతి ఒక్కరు హాజరై దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.